Om Namah Shivaya. హరహర గంగే. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి ప్రతిష్టా మహోత్సవంలో భాగంగా రాత్రి క్షేత్ర ప్రాంగణం భక్తి పారవశ్యంతో మునిగిపోయింది. ఎందుకంటే ఈ దివ్యక్షేత్రానికి మహాకాశీ విశ్వనాథుని ఆశీస్సులు అందించే చారిత్రాత్మక ఘట్టం మొదలైంది. క్షేత్ర వ్యవస్థాపకులు శ్రీ Shankara Guruji గారి సంకల్పంతో సకల దేవతలకు సాక్షిగా కాశీ నుంచి ప్రత్యేకంగా విచ్చేసిన అర్చక బృందం చేతుల మీదుగా గంగా Maha Harathi కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. కాశీ గంగానది తీరాన ప్రతినిత్యమూ జరిగే ఆ పవిత్ర దృశ్యం నేడు చౌటుప్పల్ శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రంలో సాక్షాత్కరించింది. పండితులు వరుసగా వేదికపై నిలబడి నక్షత్రహారతి, నాగహారతి మరియు ఏకహారతి ఆ మహాశివునికి సమర్పించారు. అగ్నిదీపాల నుండి వెలువడుతున్న దివ్య జ్వాలలు సుగంధ ధూపం క్షేత్రమంతా వ్యాపించగా ఆ రాత్రి వాతావరణం శివ సాన్నిధ్యాన్ని తలపించింది. ఈ హారతి కైలాస క్షేత్రాన్ని మహాకాశీ శక్తితో అనుసంధానించిన దివ్యఘట్టం. ఈ అద్భుతమైన Ganga Harathi క్షేత్ర ప్రతిష్టా మహోత్సవానికి సంపూర్ణతను ఇచ్చింది. ఈ క్షణం నుండి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం భక్తుల కష్టాలను దహించి వారి జీవితాలలో కొత్త వెలుగును నింపే ఒక నిత్య కాశీక్షేత్రంగా విలసిల్లుతుంది. ఆలయ నిర్మాణానికి సంపూర్ణ సహకారమందించిన శ్రీ కమల్నారాయణ్ రాఠీ, శ్రీమతి లీలావతి రాఠీ దంపతులు మరియు దాతలందరూ ఈ దివ్యశక్తుల అనుగ్రహంతో ధన్యులయ్యారు. ఈ వైభవాన్ని చూసి ఆనందించిన ప్రతి ఒక్కరూ తప్పక క్షేత్రాన్ని దర్శించండి. జై బోలో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామికి.